కేటీఆర్ని ప్రత్యేకించి టార్గెట్ చేస్తుంటే ఇక్కడ వాస్తవంగా కేసీఆర్ అయితే కేటీఆర్ని తన వారసుడిగా అనౌన్స్ చేసేసినట్టే. అప్పటి నుంచి కవితలో ఒక అసంతృప్తి, అసహనం, తనెందుకు ముఖ్యమంత్రి కాకూడదు అన్నటువంటిది. తన తండ్రితో ఆ విషయంలో వాదించే ధైర్యం చాలలేదనుకుంటా ఇక బయటకు వచ్చేసి సైలెంట్గా ముందు తండ్రి పట్ల ప్రేమని చూపెట్టింది. నటించడం అనను, తండ్రి పట్ల ప్రేమ లేనే అంత మరీ దుర్మార్గురాలైతే కాదు. ఎట్ the same time ఆ తర్వాత ఆమె తన బ్రదర్ని టార్గెట్ చేయడం, ఆ పైన టార్గెట్ చేసుకొచ్చింది వచ్చేటప్పటికి ఇటు ఎవరైతే హరీష్ రావు, ఇంకో పక్కన సంతోష్ రావు, వాళ్ళందరినీ టార్గెట్ చేసినటువంటి సందర్భంలో కూడా మొదట్లో తండ్రి గురించి పాజిటివ్గానే మాట్లాడింది. కానీ ఎప్పుడైతే తండ్రి అంటే తాజాగా ఇక పట్టించుకోలేదు కేసీఆర్, ఇక తను నేరుగా తండ్రిని కూడా టార్గెట్.